హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నాకు డే ఆఫ్, అంటే నేను మా ఆయన దగ్గరికి వెళ్ళాను. ఈరోజు పర్వానియాలో మెస్టోకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మా ఆయన కూరగాయలు కావాలంటే ఇంక అన్నీ కొనుక్కుంటున్నాము. మన ఇండియాలో ఉండే కూరగాయలు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. ఇండియా కూరగాయలు, కువైటీ వాళ్ళు వాడేటివి అన్నీ ఉన్నాయి చూడండి. గుమ్మడికాయలు, క్యాబేజీ, కాలీఫ్లవరు అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇక్కడ. మనకి ఏం అంటే పర్వానియాలో ఇండియా వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మన ఇండియా ఫుడ్ ఎక్కువ ఉంది ఇక్కడ. చూడండి, కొబ్బరికాయలు ఉన్నాయి, అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ కూరగాయలు. ఇంక మా ఆయనకి ఏమేమి కావాలో అవి కొనుక్కుంటున్నాం మేమైతే. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ఇక్కడ అన్నీ ఫ్రిడ్జ్ ఏసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా ఫ్రెష్గా ఉన్నాయి, అన్నీ ఓపెన్లోనే ఉన్నాయి. ఇక్కడైతే చాక్లెట్లు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా చూడండి, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు అన్నీ ఉన్నాయి. మనకి ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. చాలామంది వచ్చి కొనుక్కెళ్తుంటారు మన ఇండియా వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ పర్వానియాలో అందరూ అపార్ట్మెంట్లో ఉంటారు కాబట్టి అందరూ ఇంకా కావాల్సినవన్నీ ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. చాలామంది ఉన్నారు ఇక్కడ మన ఇండియా వాళ్ళు. ఏం కావాలన్నా ఫ్రూట్స్ మనకి ఏం కావాలన్నా ఉంటాయి. నేను వచ్చినప్పుడల్లా వన్ మంత్ ఒకసారి వస్తా కదా, అప్పుడు నేను కూడా నాకు ఏం కావాలంటే అవి తీసుకెళ్తాను. సొరకాయలు, బీరకాయలు, మునక్కాయలు, అట్లాంటివి కూరగాయలు ఏవైనా సరే తీసుకెళ్తాను నాకు నచ్చినవి. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. చూడండి, ముల్లంగడ్డలు అయితే నేను తీసుకున్నాను, చాలా బాగున్నాయి. చూడండి, కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంది. మన ఇండియాలో ఎట్లుంటుంది ఇక్కడ కూడా అట్లనే ఉంటాయి. మనకి ఏం కావాలన్నా దొరుకుతుంది అన్నీ. డబ్బులుంటే ఎక్కడైనా కొనుక్కోవచ్చు. మన ఇండియాలో తిననివి కూడా ఇక్కడ తినొచ్చు. మనం అనుకుంటాం అయ్యో మన ఇండియాలో ఉంటే మనం తినింది కదా అని. ఇక్కడ కూడా డబ్బులుంటే ఏవైనా ఉంటాయి. చూడండి, దొండకాయలు, జాంకాయలు, కాకరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, మిరపకాయ బజ్జీలు వేసి అన్నీ చూడండి, ఏం కావాలన్నా అన్నీ స్టాక్ ఉన్నాయి. మనకు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, బజ్జీ మిరపకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి ఏం కావాలన్నా మనం తీసుకోవచ్చు. వంకాయలు అయితే 4-5 రకాలు ఉన్నాయి. వీళ్ళు కోయేటోళ్ళు వాడేటివి, మనం చిన్న వంకాయలు, తెల్ల వంకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చిన్నపిల్లల బ్యాగులు అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కానీ రేట్లు అయితే బీభత్సంగా ఉంది రేట్లు, చాలా రేట్లు ఉన్నాయి. కూరగాయలు కూడా మన ఇండియాలో అర్ధ కేజీ 50 రూపాయలు అయితే ఇక్కడ 200 ఉంది. అంత రేట్లు ఉన్నాయి, చాలా రేట్లు ఉన్నాయి. చూడండి, బైక్ అయితే చాలా బాగుంది. అన్నీ ఉన్నాయి. ఏం కావాలంటే మేమైతే ఏం కొనలేదు, కూరగాయలు కొనుక్కున్నామని చూస్తున్నాను అంతే. ఇండియాకి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏం కావాలో కొనుక్కోవచ్చు. ఇప్పుడు కొనుక్కున్న రూమ్లో పెట్టుకోవాలి కాబట్టి నేనైతే ఏం కొనలేదు.
చాలా రేట్లు ఉన్నాయి, ఏం కొనలేము. మన ఇండియాలోనే మేలు ఇక్కడ కన్నా. మనం అనుకుంటాం అక్కడ ఎట్లా ఉందో ఇక్కడ అట్లనే ఉంది. కూరగాయలు అయితే ఎక్కువ రేట్లు ఉన్నాయి. మునక్కాయలు అయితే అర్ధ కేజీ కొనుక్కున్నాము, అసలు ఒక దినారు ఉంది. ఎంత రేటో మునక్కాయలు అయితే చాలా రేటు ఉంది, 270 రూపాయలు అర్ధ కేజీ. ఇవైతే పిల్లలు ఎరేజరు అన్నీ దాంట్లో సెట్ వచ్చేసినాయి, మెండ్రు అన్నీ. మా పిల్లోలకైతే ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు చాలా తీసుకెళ్ళాము. వాళ్ళు 2 రోజులకే అన్నీ పాడేశారు. ఒకటి వాడేది ఒకటి కింద పైన వేసి అన్నీ వాడేస్తారు చిన్నపిల్లలు కదా. చూడండి టీ షర్ట్లు అన్నీ ఉన్నాయి, అన్నీ చూస్తున్నాను, ఎందుకంటే ఇంకెట్లా వచ్చాము కాబట్టి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే బెల్టు, సాక్సు, టోపీలు అన్నీ ఉన్నాయి. మా ఆయన అయితే టీ షర్ట్ చూస్తున్నాడు కొనుక్కోవాలని, కానీ కొనుక్కోలేదు. ఈడైతే షర్టాలు చిన్నపిల్లలకి చూడండి చాలా బాగున్నాయి. మా పాపకి ఈసారి వెళ్ళేటప్పుడు ఇట్లాంటివి తీసుకోవాలి, చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇక్కడ కువైట్ వాళ్ళు చలికాలం వచ్చిందంటే స్వెటర్లు ఏమి ఎన్ని రకాలు వాడతారో, లోపల ఒకటి బయట ఒకటి అని. చూడండి చిన్నపిల్లల బ్యాగులు అయితే ఎంత బాగున్నాయో, క్యూట్గా బాగున్నాయి. మా పాప అయితే ఈ బ్యాగులు చూసినప్పటి నుంచి అమ్మ అది తీసుకురా ఇది తీసుకురా అంటుంది. రకరకాలు ఉన్నాయి. ఇక్కడైతే అద్దం ఉంటే ఇంక నేను ఫోటో తీసుకుందామని చూస్తున్నాను వీడియోలో, ఇంకా వీడియో తీస్తున్నా కాబట్టి ఇంక గమ్మున వచ్చేసాను. చూడండి క్లిప్పులు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో, చాలా ఉన్నాయి. చూసే కూడా కళ్ళు సరిపోవడం లేదు. చెప్పులు అయితే మనకు కోరిన చెప్పులు ఉన్నాయి. మనకి ఎట్లా డిజైన్ కావాలా, ఈ షూలు కావాలన్నా, హైట్ చెప్పులు కావాలన్నా, ఏవైనా సరే మనకి ఏ రకం కావాలంటే అట్లున్నాయి, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా. చూడండి వైట్ అయితే ఎంత బాగుందో, స్టోన్ వచ్చి చాలా బాగుంది. 500 2 దినార్లు అంతే అది. ఇక్కడ ఉండేటివన్నీ 2 దినార్లే, 500 ఏది తీసుకున్నా చాలా బాగున్నాయి. మనకి ఏం కావాలన్నా మనం తీసుకోవచ్చు ఇట్లా ఉన్నాయంటే, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి. షూ మోడల్స్ ఉన్నాయి, బెల్ట్ ఉన్నాయి, హీల్స్ ఉన్నాయి, ఏవైనా ఉన్నాయి. మనకి ఏవి కావాలన్నా కొనుక్కోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా మనం కొనుక్కోవచ్చు. ఇవైతే కువైట్ రగ్గులు అంటారు కదా, అవి చాలా మెత్తగా ఉంటాయి. ఒక్కొక్కటి 3000 పడుతుంది ఇక్కడ ఉండేటివి అయితే, చాలా బాగున్నాయి. ఇంక ఈ పక్క ఉండేటివి అయితే తక్కువే, ఇవైతే ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది. ఇంక ఇవైతే ఒక్కొక్కటి 300 అట్లా పడుతుంది, చిన్నవి రౌండ్ రౌండ్గా ఉండేటివి. ఇవైతే తక్కువే, అంటే కొంచెం పల్సాగా ఉంటుంది. అది బాక్స్లో ఉండేటివి అయితే చాలా కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే అవి క్లాత్ బాగుంటుంది, మనం వాడే కొద్దికి బాగుంటుంది. ఇవైతే కొంచెం సాగినట్లు ఉంటుంది. ఇక్కడైతే టవాళ్ళు, ఈ పక్క అయితే జూలియాలు అవన్నీ ఉన్నాయి. ఇవి కువైట్ వాళ్ళు వాడతారు కదా జూలియాలు, అవి చిన్నవి ఉన్నాయి.
ఈరోజు అయితే మెస్టో అంతా తిరుగుతున్నాము. టైం ఉంది అంటే నేను పొద్దున్నే 6 గంటలకే వచ్చేసాను. ఇంకా అట్లా అన్నీ చూసి వెళ్దామని ఇంకా వచ్చేసాము. ఏమేమి కావాలో కొనుక్కొని అన్నీ చూస్తున్నాము. ఇక్కడైతే ప్లాస్టిక్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇవైతే బిస్కెట్లు అవి ఇవి పెడతారు. అవి వెండి కలర్లో ఉండేటివి. ఈ గోల్డెన్ అవి రెండిట్లో బిస్కెట్లు ఏమైనా సమ్మూన్లు అటాటివి పెడతారు. చిన్నపిల్లలకి బాక్సులు అయితే చూడండి ఎట్లున్నాయి. ఇవైతే చాయ్ గవ్వ అవి కాంచుతారు. బాక్సులు అయితే చాలా బాగున్నాయి. ఇంక ఈ పక్క ఇన్ని గ్లాస్ ఉన్నాయి. ఇంక ఈ పక్కని పెనుములు ఏవి కావాలన్నా అన్నీ ఉన్నాయి. కానీ కాస్ట్ ఎక్కువ ఉంది, కొనలేము. మన ఇండియా కన్నా ఇక్కడ ఎక్కువ ఉంది కాస్ట్. ఇంకా రైస్ ఉంది, అంటే ఎక్కువ బాస్మతి రైసే ఉంది. మన కట్టు చిన్న సురబియ్యం అయితే లేవు, ఎక్కువ బాస్మతి రైసే యూస్ చేస్తారు కదా ఇక్కడ. మనకి ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక మనకు డబ్బులు ఉండాలంతే, మనకి ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు. ఈ పక్క చూడండి చేపలు అయితే బాక్సుల్లో ఉన్నాయి. బియ్యము, చేపలు, ఇంకా పాలు ఏవైనా ఫ్రీజర్లో అయితే ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇంక ఈ సైడ్ అయితే అన్ని మసాలాలే ఉన్నాయి. ఏమైనా కానీ అన్ని ప్రతి ఒక్క మసాలాలు ఉన్నాయి. అన్నీ యూస్ చేస్తారు కాబట్టి ఇంకా అన్నీ ఉన్నాయి. మనం అనుకుంటాం అక్కడ కూడా ఇట్లనే ఉంటుందా కువైట్లో కూడా, మనకట్టని కువైట్లో అయినా అట్లనే ఉంటుంది, మన ఇండియాలో అయినా అట్లనే ఉంటుంది. వస్తువులు ఎక్కడైనా ఒకటేలానే ఉంటాయి కాబట్టి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంక ఈ పక్క అయితే అన్ని జ్యూస్లు, క్రీమాలు, ప్రతి ఒక్కటి కోలా అన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఫ్రీజర్లో చికెన్లు, బర్గర్లు అన్నీ ఉన్నాయి. Thank you for watching. Bye.